నమస్తే అండి, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో ఒక డిఫరెంట్ టేస్టీ రెసిపీ. ఇది లంచ్ బాక్స్కైనా డిన్నర్కైనా టిఫిన్స్కైనా చాలా చాలా అద్దరిపోతుందండి. అలాగే వారానికి 4 సార్లు ఈ రెసిపీ చేసి పెట్టిన పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకైనా చాలా ఇష్టంగా తింటారు, వద్దని అస్సలే అననే అనరు. ఈ డిఫరెంట్ రెసిపీ అయితే షుగర్ ఉన్న వాళ్ళైనా బీపీ ఉన్న వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా చాలా ఈజీగా తిని జీర్ణించుకోగలరండి. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఒక కుక్కర్ని తీసుకొని ఒక గ్లాస్ బియ్యాన్ని అయితే నేను గ్లాస్ కొలత చెప్తున్నానండి. ఒక గ్లాస్ బియ్యాన్ని వేసుకున్నాను. అలాగే అదే క్వాంటిటీలో ఒక గ్లాసు పెసరపప్పును కూడా వేసుకున్నాను. ఇవి ఇప్పుడు 2 సార్లు బాగా నీళ్ళను పోసుకొని బాగా కడుక్కొని పక్కనైతే పెట్టుకోవాలి. ఈ విధంగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. వాటర్ ఏమీ లేకుండా మొత్తాన్ని వంపేసుకొని పక్కన పెట్టుకుందాం. దీంట్లోకి ఒక ఆలు, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, మీ కాడ చిన్న సైజు సాంబార్ ఉల్లిపాయలు ఉంటే వేసుకోండి, హ్యాపీగా వేసుకోవచ్చు. 3 టమాటాలు, 2 క్యారెట్లు, 10 బీన్స్, 4 పచ్చిమిర్చి ఇవైతే తీసుకున్నాను. ఇవి ఇప్పుడు వీటిని మొత్తాన్ని మనం కట్ చేసుకుందాం. బీన్స్ని అయితే ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం అలాగే కర్రీ చేస్తే పిల్లలు తినరు కదా, ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. మొత్తాన్ని కూడా సన్నగా కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయలను మాత్రమే పెద్ద సైజుగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే నా కాడ సాంబార్ ఉల్లిపాయలు లేవు కాబట్టి ఈ ఉల్లిపాయలని పెద్ద సైజుగానే కట్ చేసుకున్నాను. ఇవన్నీ మనం పక్కన పెట్టేసుకుందాం. మనం కడిగి ఉంచుకున్న పెసరపప్పు అయితే చూడండి, తడి ఏమీ లేకుండా ఆరిపోయింది కదా. ఇప్పుడు దీనికి మనం గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద పెట్టుకొని కుక్కర్ 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు స్లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోండి. కొంచెం చేసుకోవటానికి టైం పడుతుంది కానండి, చాలా బాగుంటుందండి. ఇంటిల్ల పాది కడుపు నిండా తినేయచ్చు, ఈజీగా అరిగిపోతుంది కూడా. ఈ విధంగా బాగా ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు, దాంట్లో కలిసిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇదైతే వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయల్ని, ఆలు, బీన్స్, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలి.
క్యారెట్ ముక్కలు, అలాగే ఉల్లిపాయలు, ఇవి మొత్తాన్ని వేసుకొని ఒక్కొక్కటిగా ఇవి కూడా బాగా కలిసిపోయి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం లేని వాళ్ళు అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి ముక్కలు యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఇది కూడా 5 నుంచి 10 నిమిషాల వరకు స్లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉంటే పచ్చి బఠానీలు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. తగినంత ఉప్పు, అలాగే ఇది కూడా బాగా కలుపుకున్న తర్వాత చిటికెడు పసుపు, తగినంత కారం. స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చండి. మీ స్పైసీకి తగ్గట్టు స్పైసీనెస్ని అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కొంచెం కస్తూరి మేతి, అలాగే ఒక చిన్న కట్టంతా కొత్తిమీర వేసుకొని ఇది కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి నేను మసాలానైతే ప్రిపేర్ చేశానంటే జీలకర్ర, ధనియాలు, హోల్ గరం మసాలా మొత్తంని వేసుకొని ఇలా పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. దీన్ని అయితే 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఒక గ్లాసుకి 3 గ్లాసుల నీళ్ళనైతే యాడ్ చేశానండి. మొత్తం 6 గ్లాసుల నీళ్ళనైతే యాడ్ చేశాను. మీకు కొంచెం లూజ్గా కావాలనుకుంటే 4 గ్లాసుల వరకు హ్యాపీగా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి, సరిపోయిందా లేదా అని చూసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు మనం దీన్నైతే కుక్ చేసుకుందాం. ఇదైతే 3 విజిల్లు అయిపోయాయండి. ఇప్పుడు మొత్తం గాలి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ని తీసి ఈ విధంగా చూసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తినడానికైతే ఇలా ఇంత లూజ్ అయితే సరిపోతుందండి. కొంచెం ఆగి లేకపోతే మధ్యాహ్నానికి అలా అయితే ఇంకా కొంచెం లూజుగా చేసుకున్నా పర్వాలేదు. ఇదైతే బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని మనం పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని దీనికైతే పోపు పెట్టేసుకుందాం. నేనైతే వెన్నతో పోపు పెడుతున్నానండి. మీ ఇష్టం, ఆయిల్తో అయినా పెట్టుకోవచ్చు. వెన్నతో అయితే చాలా కమ్మగా ఉంటుంది. ఇది హోమ్ మేడ్ వెన్నండి, అందుకే వైట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వెన్న కొంచెం కరగనిచ్చిన తర్వాత కొంచెం ఆవాలు అర టేబుల్ స్పూన్, 2 ఎండుమిర్చి బాగా తుంపుకొని వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు బాగా కట్ చేసుకుని ఒక 5-6 వేసుకున్నాను. ఒక 20 నుంచి 30 వరకు జీడిపప్పులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కరివేపాకు, మీకు నచ్చితే ఇంగువ వేసుకోవచ్చండి, చాలా కమ్మగా ఉంటుంది. మా పిల్లలకు నచ్చదు కాబట్టి నేను ఇక్కడ యాడ్ చేయటం లేదు.
ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఈ అన్నంలోకి వేసేసుకోవటమే. వేసుకొని బాగా కలుపుకొని ఇది చాలా కమ్మగా ఉంటుంది. ఉల్లిపాయ ఇది అలాగే ఒక నిమ్మ చెక్కతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంకేమీ అవసరం లేదు. ఇంటిల్లపాది హ్యాపీగా కడుపు నిండా తినేస్తారు, అంతే టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే ఈ రెసిపీ ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye, thank you for watching.